Red breaking news చూస్తున్నాం. చంద్రబాబుకి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఫోన్ చేశారు. ఏపీ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టనున్నందుకు చంద్రబాబుకి సీఎం రేవంత్ రెడ్డి అభినందనలు తెలిపారు. రెండు రాష్ట్రాల మధ్య సత్సంబంధాలు కొనసాగాలని, విభజన అంశాలు పరిష్కరించుకోవాలని సీఎం రేవంత్ రెడ్డి కోరారు. చంద్రబాబుకి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఫోన్ చేశారు. ఏపీ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టనున్నందుకు చంద్రబాబుకి సీఎం రేవంత్ రెడ్డి అభినందనలు తెలిపారు. రెండు రాష్ట్రాల మధ్య సత్సంబంధాలు కొనసాగాలని, విభజన అంశాలను పరిష్కరించుకోవాలని సీఎం రేవంత్ రెడ్డి కోరారు. ఇంకా ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా డిప్యూటీ బ్యూరో చీఫ్ సాదిక్ అందిస్తారు ఫోన్ లైన్ ద్వారా. సాదిక్, సీఎం రేవంత్ రెడ్డి ఇటు చంద్రబాబు నాయుడు కాల్ చేసి కంగ్రాచులేషన్స్ తెలిపినట్లు తెలుస్తుంది. ఈ ఫోన్ కాల్ అసలు ఏ ఏ అంశాలు మాట్లాడటం జరిగింది?
ఏపీ ఏపీలో విజయం సాధించిన టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అభినందనలు తెలపడం జరిగింది. ఏపీ ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపడుతున్న సందర్భంగా ఆయనకు హృదయపూర్వక అభినందనలు తెలిపారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. రెండు రాష్ట్రాల మధ్య సత్సంబాలు కొనసాగించాలని, విభజన చట్టానికి సంబంధించిన అంశాలు పెండింగ్ లో చాలా అంశాలని దాన్ని సుదూరమైన వాతావరణంలో పరిష్కరించేందుకు సహకరించాలని కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. అంతేకాకుండా తొమ్మిదో పదో షెడ్యూల్లో ఉన్నటువంటి అపరిష్కృతంగా ఉన్నటువంటి పలు సమస్యలు ఉన్నాయి. వాటన్నిటి కూడా రెండు రాష్ట్రాలకు సంబంధించిన ప్రజాప్రతినిధులుగా, ముఖ్యమంత్రులుగా మనం పరిష్కరించుకోవాలని కూడా ముఖ్యమంత్రి ఆ సూచించడం జరిగింది. ఇందుకు గాను ఆ ఏపీ సీఎం గా బాధ్యత చేపట్టబోయేటువంటి చంద్రబాబు నాయుడు కూడా సానుకూలంగా స్పందించడం జరిగింది. మధ్యాహ్నం మహబూబ్ మహబూబ్ నగర్ మహబూబాబాద్ సంబంధించినటువంటి ఫలితాలపై సమీక్షలో భాగంగా మంత్రి సీతక్క, బలరాం నాయక్, ముఖ్యమంత్రి సలహాదారుడుగా ఉన్నటువంటి ఎం నరేందర్ రెడ్డి, విప్పు రామచంద్ర నాయక్, వీరికి సంబంధించిన అందరూ ఉన్నారు. వాళ్ళందరి సమక్షంలోనే ఫోన్ చేసి చంద్రబాబు నాయుడుకు అభినందనలు తెలపడం జరిగింది. ప్రధానంగా గత ప్రభుత్వాలు, రెండు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా గతంలో చాలా పెండింగ్ సమస్యలు ఉన్నాయి. తొమ్మిది అదే పది షెడ్యూల్ సంబంధించిన పరిష్కారం కాని సమస్యలు చాలా ఉన్నాయి. ఇక్కడ నుండి మనం వాటన్నిటి పూర్తి స్థాయిలో కూడా పరిష్కరించుకోవాలి. రెండు రాష్ట్రాలు, రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ప్రజానీకం మంచిగా ఉండాలన్న లక్ష్యంగా వారి యొక్క సంభాషణ, ఫోన్ సంభాషణ జరిగింది. ఈ సందర్భంగా ఏపీలో విజయం సాధించిన చంద్రబాబు నాయుడు గారికి ఆ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే అభినందన తెలపడం జరిగింది. పదవి బాధ్యత చేపట్టిన సందర్భంగా మన తమ మంత్రివర్గం అదేవిధంగా తెలంగాణ నుంచి కూడా పూర్తి స్థాయిలో కూడా సహకారం ఉంటుందని, అదేవిధంగా భవిష్యత్తులో కూడా రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఇచ్చిపుచ్చుకున్న ధోరణులు ఉండాలనే లక్ష్యంగా వీరి యొక్క సంభాషణ జరిగినట్టుగా మనకు ముఖ్యమంత్రి కార్యాలయ వర్గాలు చెప్తున్నాయి.
అయితే సాదిక్, అపరిష్కృతంగా ఉన్న అంశాలను పరిష్కరించుకోవాలి అని చెప్పి మాట్లాడినట్టు తెలుస్తుంది. ఏ ఏ అంశాలు చర్చకు రానున్నాయి, అదేవిధంగా ఏ ఏ విషయాల మీద సత్సంబంధాలతో కొనసాగనున్నాయి తెలుగు రాష్ట్రాలు?
ప్రధానంగా మనకు దీంట్లో తొమ్మిది పది షెడ్యూల్, రెండు షెడ్యూల్లో చాలా ఇంకా పరిష్కృతం కాలేదు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడి పద్నాలుగు అంటే రెండు వేల పద్నాలుగు అంటే పది సంవత్సరాలు పూర్తయినప్పటికీ ఇది నైన్త్ షెడ్యూల్, తొమ్మిది టెన్త్ షెడ్యూల్ ఇవంతవరకు కూడా ఇంతవరకు పరిష్కారం కాలేని సమస్య పైన కూడా గతంలో చాలా మట్టుకు జరిగింది. అంతేకాకుండా కొంత నదీ జలాలకు సంబంధించిన వివాదం కూడా ఉంది. కృష్ణా బేసిన్ లో జరిగినటువంటి నదీ జలాల అంశాలు కూడా చాలా గత ప్రభుత్వాలు చాలా పేషీ ధోరణితో కొనసాగిన సందర్భం ఉంది. సో వాటన్నిటిని పరిష్కరించాలి. నదీ జలాల వివాదం జరగకుండా రెండు రాష్ట్రాల తెలుగు ప్రజలకు ఆ అనుగుణమైన ప్రజా పరిపాలన ఇవ్వాలి. ఒక ఆదర్శవంతమైనటువంటి సమాజంగా తెలుగు సమాజాన్ని తీసుకెళ్లే లక్ష్యంగా ఉండాలి. నదీ జలాల విషయంలో కానీ, తొమ్మిది పది షెడ్యూల విషయంలో కానీ, ఇతరత్ర సంబంధించిన విషయాలన్నిటి కూడా చాలా సామరస్యపూర్వకంగా, చాలా సామరస్య అంటే సామరస్యపూర్వకంగా గతానికి భిన్నంగా ఉండాలి. ఎందుకంటే ఇచ్చిపుచ్చుకునే ధోరణి ఉన్నప్పుడే తెలంగాణ తెలుగు ప్రజల యొక్క ఆ అభ్యున్నతి మరింత ప్రపంచ స్థాయిలో పోతుందన్న విషయాన్ని కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. దాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా పూర్తి స్థాయిలో సహకారం చేస్తామని కూడా ఆయన కూడా స్పష్టం చేసినట్టుగా అయితే చెప్తా ఉన్నారు. ఏదైనప్పటికీ తొమ్మిది పది షెడ్యూల్లో కొంత ఈ విభజన సంబంధించిన హామీలు కొన్ని నెరవే అంటే పరిష్కృతం కాలేకపోయింది. కొన్ని కార్పొరేషన్ అంటే మనకు లేబర్ డిపార్ట్మెంట్ లో కానీ, లేకపోతే సీలేరు సంబంధించినటువంటి విద్యుత్ సంబంధించిన అంశాలు కానీ కొన్ని ఇంకా కొన్ని ఉన్నాయి. అదేవిధంగా ఎంసీహెచ్ఆర్డీ సంబంధించినటువంటి అంశాలు కొంత వరకు ఉన్నది. అదేవిధంగా ఢిల్లీలో ఉన్నటువంటి ఆంధ్ర భవన్, తెలంగాణ సంబంధించిన భవన్ సంబంధించిన కొంత పురోగతి సాధించినప్పటికీ ఇంకా మరింత కావాల్సిన అవసరం కూడా ఉందని కూడా ఇరు రాష్ట్రాల ప్రభుత్వాలు కూడా ఈ చర్చలు జరిపే అవకాశం ఉంది. సో ఢిల్లీలో ఉన్నటువంటి ఆస్తుల విషయాలు కానీ, లేకపోతే ఇప్పుడు మనకు లేబర్ డిపార్ట్మెంట్, అదేవిధంగా ఎంసీహెచ్ఆర్డీ కొన్ని శిక్షణ కేంద్రాలకు సంబంధించిన అంశాలు కూడా ఇంకా కొంచెం పరిష్కారం కాని ఉందండి. వాటన్నిటి కూడా పూర్తి స్థాయిలో సామరస్యపూర్వకంగా సుహృద్భావ వాతావరణంలో పరిష్కరించే లక్ష్యంగా ఇరు రాష్ట్ర నేతలు అయితే ఇక కృత నిశ్చయంతో ముందుకు పోయే అవకాశం ఉంది.
అయితే సాదిక్,
ఎస్
ఈ కాల్ ద్వారా తెలుస్తుంది ఏంటంటే ఇరు అంటే తెలుగు రాష్ట్రాలు స్నేహపూర్వకంగా కూడా ఈ సమస్యలను పరిష్కరించుకోవటానికి ముందలకు వెళ్తున్నట్లు అర్థమవుతుంది. ఇటు తెలుగు రాష్ట్రాల్లో చూస్తే ఇటు తెలంగాణలోనూ టీడీపీకి ఫ్యాన్స్ ఉంటారు, అటు ఏపీలోనూ కాంగ్రెస్కి ఫ్యాన్స్ ఉంటారు. ఇప్పుడు ఇద్దరు నాయకులు కూడా అంటే ఒక స్నేహపూర్వక వాతావరణంలో తెలుగు రాష్ట్రాల అభివృద్ధికి కృషి చేయటం ఆ ఎటువంటి హర్షం వ్యక్తం అవబోతోంది, అదేవిధంగా ఎటువంటి పరిస్థితులు చూడబోతున్నాం?
ఎస్ రెండు ఈ యొక్క భేటీలో కానీ ఈ యొక్క ఈ ఫోన్ సంభాషణలో రెండు రాష్ట్ర ప్రభుత్వాలు చాలా మొత్తం తెలుగు సమాజం అంతా కూడా చాలా హర్షిస్తున్నట్టు విషయం ఉంది. అదేవిధంగా స్వాగతిస్తున్నారు కూడా. ఎందుకంటే తెలుగు జాతి యొక్క గౌరవాన్ని ప్రపంచ స్థాయిలో తీసుకువెళ్లేందుకు ఒక మార్గం సుగమమైంది. తెలుగు రెండు తెలుగు రాష్ట్రాల సంబంధించిన ప్రజలే కాకుండా తెలుగు మాట్లాడే వారందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడతా ఉంది. ఆ Italy Italian of the East అంటే తెలుగు ప్రజలు తెలుగు ఎక్కువగా మాట్లాడతారు ప్రపంచంలోనే, వాళ్ళందరూ కూడా చాలా సంతోషకరమైనటువంటి అంశం ఉంది. గతంలో కూడా పేచి దూరం ఉండేది, గొడవలు అయ్యేది, నాగర్ సాగర్ మీద నది జలాల మీద వివాదాలు, పోలీసుల ఆ పరహార ఇవన్నీ కూడా జరిగిన సందర్భం గతంలో చాలా ఉన్నాయి. సో వాటన్నిటి కూడా ఇక చరమగీతం పాడనుంది. రెండు రాష్ట్రాలు విడిపోయి నిజంగా కలిసి ఉండేటువంటి వాతావరణం ఈ రోజు రాబోతుందని కూడా తెలుగు సమాజం అయితే హర్షిస్తున్నారు, స్వాగతిస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. చంద్రబాబు నాయుడు కూడా ఆయన కూడా చాలా పాలనలో కూడా చాలా వరకు కూడా మంచి చేంజెస్ తీసుకొచ్చాడు. అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ప్రజా పరిపాలన తీసుకొస్తున్న నేపథ్యంలో ఈ రెండు రాష్ట్రాలకు సంబంధించి తెలుగు రాష్ట్రాలు దేశానికి ఆదర్శంగా ఉండే విధంగా ఉండబోతుంది. చాలా రాజకీయమైన అంశాలు ఇప్పటి వరకు జరిగినాయి. కానీ ఇప్పుడు స్నేహపూర్వకమైన వాతావరణంలో ఇచ్చిపుచ్చుకునే ధోరణులు, అదేవిధంగా విభజన సంబంధించినటువంటి పేచీలు ఏవైతే ఉన్నాయో ఆ తొమ్మిది పది షెడ్యూల్ తో పాటుగా ఆంధ్ర భవన్ కానీ లేకపోతే ఇంకొక ఇతరత్ర సంబంధించిన చిన్న చిన్న అంశాలు, విద్యుత్ సంబంధించిన అంశాలు, ఉద్యోగులకు సంబంధించినటువంటి కేటాయింపులు కూడా ఇంకా రెండు రాష్ట్రాల మధ్య కొంత వివాదం ఉంది. వాటన్నిటి కూడా పరిష్కరించుకోవాలి అన్నటువంటి ఆ మెసేజ్ మాత్రం వాళ్ళు ఇవ్వగలిగారు. అంతేకాకుండా ఇది ఒక మంచి వాతావరణంగా అని చెప్పవచ్చు. ఎందుకంటే ఆ గతంలో చాలా మట్టుకు రెండు రాష్ట్రాల ప్రభుత్వాలు కూడా ఒక రకంగా చాలా ఉద్వేగపూరితమైనటువంటి చాలా ఘర్షణ పూత వాతావరణం ఉండేది. కానీ ఇప్పుడు అది పూర్తి స్థాయిలో స్నేహపూర్వకమైన వాతావరణానికి తెర లేపిందని చెప్పవచ్చు. పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ సమాజం కానీ అటు ఆంధ్ర సమాజం, తెలుగు మాట్లాడే వాళ్ళందరూ కూడా ఈ యొక్క సంభాషణను అదేవిధంగా ఈ విజయాలను అన్నింటినీ కూడా వాళ్ళు షేర్ చేసుకున్న పరిస్థితి మనకు కనబడతా ఉంది.
అంటే ఈ ఇరు ఇరు ముఖ్యమంత్రులు కూడా ఇటు సీఎం రేవంత్ రెడ్డి చూస్తే తెలంగాణ అభివృద్ధి ప్రధాన ధ్యేయంగా పెట్టుకున్నారు. ఇటు ఏపీ ముఖ్యమంత్రిగా ప్రమాణం చేయబోతున్న చంద్రబాబు నాయుడు కూడా అభివృద్ధి తన ధ్యేయమని చెప్పి ఆ పదవిలోకి రావటం జరిగింది. సో ఈ ఇరువురు కూడా తెలుగు రాష్ట్రాల అభివృద్ధిని దేశంలో ఒక ఉన్నతిలో నిలబెట్టనున్నారు, ప్రపంచానికి చూపనున్నారు అనుకోవచ్చా?
Exactly, wonderful. ఎందుకంటే రెండు రాష్ట్రాలకు సంబంధించిన ప్రజలు కూడా చాలా రోజుల తర్వాత ఒక మంచి వాతావరణంలో ఇది రెండు రాష్ట్రాలు పోయి వెళ్ళే అవకాశం ఉంది. అభివృద్ధి సంక్షేమం అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్తున్నారు. వాళ్ళ ట్యాగ్ లైన్ కూడా ఉంది. ప్రజా పరిపాలన కూడా పూర్తి స్థాయిలో ప్రజలకు అనుగుణ పరిపాలన ఇవ్వాలి, ప్రజలకు ట్రాన్స్పరెన్సీ పారదర్శకత పరిపాలన ఇవ్వాలి. ఇప్పటికే ఆరు గ్యారంటీ స్కీమ్స్ తెలంగాణలో అవుతున్నాయి. అటు చంద్రబాబు నాయుడు కూడా అభివృద్ధి పైన ఎక్కువగా ఫోకస్ పెట్టడం జరిగింది. వాళ్ళ రాజధానుల విషయంలో కానీ లేకుంటే అక్కడ సమాజంలో కోరుకున్న విధంగా కానీ ఆయనకు ఒక విజన్ ఉన్నటువంటి నాయకుడు. మొదటి నుంచి కూడా సమైక్య రాష్ట్రంలో కూడా మనకు విజన్ ఇరవై ఇరవై అని కూడా ఒక స్లోగన్ తీసుకున్నటువంటి సందర్భం కూడా ఇప్పుడు గుర్తు చేసుకుంటున్నారు. సో ఒక అభివృద్ధి నమూనాకు వాళ్ళు మచ్చు తునకలు అని చెప్పవచ్చు. సో అభివృద్ధి నమూనా అన్నది ఇప్పుడు రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ప్రభుత్వాలు తీసుకునే అవకాశం ఉంది. ఇతర రాష్ట్రాలకు ఈ అభివృద్ధి సంబంధించిన అంటే IT రంగాలు కానీ IT సంబంధించిన కంపెనీలు ఇతర రాష్ట్రాలకు వెళ్లకుండా తెలుగు రాష్ట్రాల్లో అయితే ఉన్నట్టయితే బాగుంటుందన్న విషయాలపైన ఇది ఇది ఒక తొలి మెడు తొలి అడుగు అని చెప్పవచ్చు. ఆ రకంగా ముందుకు పోయే అవకాశం ఉంది. ఇటు సాఫ్ట్వేర్ సంబంధించిన వ్యవస్థలు కానీ ఫార్మా ఇండస్ట్రీ కానీ ఇవన్నీ ఇండస్ట్రీ ఏదైనప్పటికీ తెలుగు వారిని మనమే పంచుకోవాలి, ఇక్కడ నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు ఇచ్చే లక్ష్యంగా ముందుకు పోవాలన్న అంశాలు కూడా ఇవన్నింటి కూడా శుభసూచకము, చాలా ఆహ్వానిస్తున్న పరిస్థితి కనబడుతుంది.
Right
ఏదైనప్పటికీ ఒక రకంగా రెండు రాష్ట్రాలకు సంబంధించిన ప్రజలందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఆ గతంలో ఆయనతో సహచరంగా పనిచేసిన నేపథ్యం ఉంది కనుక రెండు రాష్ట్రాల ప్రభుత్వాలు చాలా స్నేహపూర్వకమైన వాతావరణంలో ప్రభుత్వాలు మాట్లా ప్రభుత్వాలు కలిసి కలిసి వెళ్లే అవకాశం ఉంది. అపరిశుద్ధం కానిటువంటి సమస్యలన్నీ పరిశుద్ధ కాబోతున్నాయి. అంతేవిధంగా తెలుగు జాతి ఔన్నత్యాన్ని ప్రపంచ స్థాయిలో కూడా నిలబెట్టేందుకు రెండు రాష్ట్ర ప్రభుత్వాలు ముందుకు వెళ్లే అవకాశాలు చాలా ఉన్నాయని కూడా తెలుగు సమాజం ఇప్పుడు కోరుకుంటున్న పరిస్థితి కనబడుతుంది.
right thank you Sadiq.